అవును. అవును.
ఇదివరకు కూలీ బిడ్డ కూలీగా ఉండేవాడు, చాకలి బిడ్డ చాకలిగా ఉండేవాడు, మంగలి బిడ్డ మంగలిగా ఉండేవాళ్ళు, అందు నేర్పుతూ ఉండేవాళ్ళు చిన్నప్పటి నుంచి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా చెయ్యట్లా.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
మనం వాళ్ళని చూసిన చిన్న చూపు, వాళ్ళని అలాంటి పనులు చేసే వాళ్ళని మనం ఇంట్లో మనతో సమానంగా చూడలేకపోయాం, మన పక్కన కూర్చోబెట్టుకోలేకపోయాం, మనలాగా చూడలేకపోయాం, మనుషుల్లాగా చూడలేకపోయాం.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. అంటే అప్‌గ్రేడ్ అవుతుందనుకోవాలా?
ఆ
ఉచితాలు పెరగడం వల్ల అలా అవుతుందనుకోవాలా?
ఉచితాల వల్ల కాదు, వాళ్ళ ఆలోచన తీరులోనే.
హుహు.
అంటే మేము తరతరాల అవమానానికి గురయ్యాం, నా బిడ్డ ఎందుకు అవమానానికి గురి కావాలి?
హ్మ్. హ్మ్.
దీనికి తోడు ఈ కార్పొరేట్ కాంపిటేటివ్ ఇష్యూలో తేడా వచ్చింది.
హ్మ్.
బార్బర్ షాపులో ఇదివరకటికి మళ్ళీ చెక్క బల్ల పెట్టి కూర్చోబెట్టి చేస్తానంటే ఇప్పుడు చేయించుకోవడానికి సిద్ధంగా లేరు.
అవును.
ఇవాళ బార్బర్ షాపులు నడుపుతున్నది ఎవరండి?
హ్మ్.
అగ్రకులాలు.
అవును. అవును.
అదేది మహిళల బ్యూటీ పార్లర్లు అవన్నీ చేసేది అసలు అగ్రకులాలకు సంబంధించిన అమ్మాయిలే ఆ పని చేస్తుంది.
బ్యూటీ పార్లర్ లాగా ఇవి కూడా జెంట్స్. అవును. అవును.
ఒరిజినల్ మంగలి కాదు ఇప్పుడు చేస్తున్నది.
అవును. అవును.
అంటే వాళ్ళకి ఆ రోజున అతి తక్కువ మొత్తం పడేసాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బ్యూటీషియన్ అన్న పేరుతో ఎక్కువ ఓ రకంగా చెప్పాలంటే తెలుగులో ఆడమంగలి అంతే కదా.
హ్మ్. అదే. అవును. హ్మ్.
కానీ ఇప్పుడు ఈ మంగళ షాప్లో కూడా మొహానికి పౌడర్ రాస్తారు, అయ్యి ఇయ్యి పూస్తారు, చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ చేసేదానికి ఎక్కువ.
హ్మ్.
అంటే ఇది రిచ్ లుక్.
యెస్. అవును.
వీటిని చూసిన కంటితో అక్కడ అవి ఆనట్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల వాళ్ళు ఏం చేశారు, మన బిడ్డలు ఇట్లాగెందుకు ఉండాలి అని చెప్పేసి ఉద్యోగాలకి అక్కడికి పంపించేశారు.
అవును. హ్మ్.
ఇప్పుడు మనుషులు ఎందుకు దొరుకుతారు మనకి? ఇవాళ రైతు కూలీ బిడ్డ రైతు కూలీగా చేయట్లేదు.
దొరకట్లేదు.
దానికి తోడు అదృష్టమో దురదృష్టమో.